హలో ఫ్రెండ్స్, బిగ్ బాస్కి ముందు నబీల్ అంటే మనకి పెద్దగా పరిచయమే లేడు. కానీ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత నబీల్ అంటే అందరికీ సుపరిచితమే. అయితే నబీల్ బిగ్ బాస్ తర్వాత అసలు ఎక్కడా కనిపించలేదు. తన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూ ఉన్నాడు, కానీ ఏ కంటెస్టెంట్తోని కూడా నబీల్ అయితే కలవలేదు. అయితే రీసెంట్గా బిగ్ బాస్ ఉత్సవంలో అయితే నబీల్ ఇంకా అందరి కంటెస్టెంట్ని కలిసి అందరితో అయితే ఫోటోలు దిగడం జరిగింది. ముఖ్యంగా నిఖిల్, పృథ్వీలతో అయితే దిగి ఇన్స్టాగ్రామ్లో పెట్టడంతో ఇప్పుడైతే అవి నెట్టింట్లో వైరల్గా మారాయి. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు వీళ్ళ ముగ్గురికి అయితే 3 monkeys అనే పేరు అయితే ఉంది. ముగ్గురు కొట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోయేవాళ్ళు. అలాగే నబీల్ మరికొందరితో కూడా ఫోటోలు దిగి పెట్టడం జరిగింది. తను బిగ్ బాస్ హౌస్లో ఎవరితో అయితే ఎక్కువగా క్లోజ్గా ఉన్నాడో వాళ్ళతో అయితే దిగి పెట్టాడు. అలాగే విష్ణుప్రియ, Aditya om, ఇంకా కిరాక్ సీత, అలాగే గౌతమ్తో కూడా దిగి పెట్టడం ఆశ్చర్యకరమనే చెప్పవచ్చు. గౌతమ్తో స్టార్టింగ్లో మంచిగానే ఉండేవాడు, కానీ ఎప్పుడైతే నిఖిల్ బ్యాచ్తో కలిశాడో అప్పటి నుంచి గౌతమ్ గురించి అయితే బ్యాక్ బిచ్చింగ్ చేయడం అయితే బాగా చేసిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అలాగే ఇంకా అవినాష్, ప్రేరణతో కూడా దిగిన ఫొటోస్ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అయితే బిగ్ బాస్ ఉత్సవంకి అందరూ వచ్చారు, కానీ నబీల్తో ఎంతో క్లోజ్గా ఉన్న హరితేజ అయితే రాలేదని ఈ ఫొటోస్ ద్వారా అయితే తెలిసిపోయింది. ఎందుకంటే నబీల్ అయితే హరితేజతో దిగిన ఫోటో అయితే పెట్టకపోవడంతో ఓహో అయితే హరితేజ అయితే ఈవెంట్కి రాలేదన్నమాట అంటూ వార్తలు అయితే బయటికి వచ్చాయి. అలాగే నబీల్ తన గర్ల్ ఫ్రెండ్ని కూడా ఈ ఈవెంట్కి అయితే తేవడం జరిగింది. అలాగే మెహబూబ్తో అయితే నువ్వే కావాలి సాంగ్పై అయితే ఒక రీల్ కూడా చేశాడు. మరి వీళ్ళందరూ కలిసి బిగ్ బాస్ ఉత్సవంలో ఎంత ఎంజాయ్ చేశారో, ఏమేం చేశారో తెలుసుకోవాలనుకుంటే మనం ఈ షో వచ్చిన వరకు అయితే వేచి చూడాల్సిందే. మరి ఇలాంటి వీడియోస్ గురించి అయితే మన ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్.